ఒక ముగ్గురు హీరోలు వాళ్ళకి తెలియకుండా వాళ్ళ లైఫ్లో వాళ్ళ మూవీస్లోనే ఎన్నో ఫన్ ఫ్యాక్ట్స్ చాలా దగ్గరగా కోఇన్సిడెన్స్గా జరిగాయి. ఆ ముగ్గురు ఎవరంటే Pawan Kalyan గారు, ntr గారు అండ్ Mahesh Babu గారు. మనం బాగా తెలిసిందే వీళ్ళు ముగ్గురు కూడా టాప్ 3 స్టార్స్. అండ్ Pawan Kalyan గారు, ntr గారు అండ్ Mahesh Babu గారు ముగ్గురు కలిసి వాళ్ళ 25th మూవీలో ముగ్గురు సీఈఓగానే ఉన్నారు. అండ్ సెకండ్ థింగ్ ఏంటంటే Pawan Kalyan గారు అజ్ఞాతవాసిలో ఏబి అనే కంపెనీకి లాస్ట్లో సీఈఓగా హోల్డ్ చేస్తారు. అండ్ Mahesh Babu గారు Maharshi మూవీలో ఆరిజన్ అనే కంపెనీకి సీఈఓగా హోల్డ్ చేస్తారు. అండ్ మనకు తెలిసిందే కదండి, నాన్నకు ప్రేమతోలో ntr గారు కేఎంఎల్ పైప్స్ అనే కంపెనీలో మధ్యలో అదనుకున్న సాఫ్ట్వేర్ జాబ్ వదిలేసి మరి అందులో హోల్డ్ చేస్తారు. అండ్ వీళ్ళ ముగ్గురికి తెలియకుండానే వీళ్ళు 25th మూవీలో ముగ్గురు సీఈఓగా ఉన్నారు. అండ్ ఇలానే ఇంకో కామన్ ఫ్యాక్ట్ వీళ్ళ ముగ్గురులో ఏంటంటే వీళ్ళ ముగ్గురు 7th మూవీకి హీరోయిన్ భూమిక గారే. అండ్ Pawan Kalyan గారు 7th movie Kushi మూవీలో హీరోయిన్ భూమిక గారే. అండ్ Mahesh Babu గారు 7th movie Okkadu మూవీలో హీరోయిన్ భూమిక గారే. అండ్ అలానే లాస్ట్కి వచ్చేసరికి ntr గారు మూవీ, ntr గారు 7th movie కూడా Simhadri మూవీలో వచ్చేసరికి భూమిక గారే. అండ్ వీళ్ళు ముగ్గురికే తెలియకుండా వీళ్ళ ముగ్గురు లైఫ్స్లో వీళ్ళ ముగ్గురు మూవీస్లో బాగా ఫన్ ఫ్యాక్ట్ అయిన అండ్ వైరల్ అయిన ఫ్యాక్ట్ ఇదే. అండ్ మీకేమైనా తెలిస్తే కామెంట్ చేయండి కింద.